నెల్లూరు జిల్లా కోవూరు మండలం నేతాజీనగర్లోని ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో అవెన్యూ ప్లాంటేషన్ ఆధ్వర్యంలో మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన ఉపాధి హామీ పథకం డైరెక్టర్ వైవికే షణ్ముఖ కుమార్ మాట్లాడారు. రాష్ట్ర వ్యాప్తంగా 22,500 మినీ గోకులాలను గుర్తించడం జరిగిందన్నారు. డిసెంబర్లోగా ఒక ప్రణాళికాబద్ధంగా ఈ నిర్మాణాలను పూర్తి చేసేలా తగు చర్యలు తీసుకుంటామని తెలిపారు. రైతులకు వ్యవసాయం ఒక్కటే ఆధారం కాకుండా వారికి అనుగుణంగా ఇతర ప్రత్యామ్నాయ మార్గాల వైపు దృష్టి సారించేలా తగు చర్యలు తీసుకుంటున్నామన్నారు. ఈ కార్యక్రమంలో డ్వామా పీడీ గంగాభవాని, ఏపీడీ మృదుల, ఎంపీడీఓ శ్రీహరిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అన్నిటినీ ఇప్పుడు దాంట్లో ఆల్మోస్ట్ మోర్ దాన్ 3,000 కంప్లీట్ అయిపోయాయి. 15,000 out of that 30,000 are grounded. So కొన్ని జిల్లాల్లో ఇంకా ఇంప్రూవ్మెంట్ కావాలి అన్న ఉద్దేశంతో సో ఈరోజు నెల్లూరు జిల్లాకు రావడం జరిగింది. సో పొద్దున అందరు స్టాఫ్తో అందరితో మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ఏ విధంగా ముందుకు తీసుకెళ్తే we can achieve. మనకు డిప్యూటీ సీఎం గారు క్లియర్ ఎక్స్పెక్టేషన్ ఇచ్చారు. పల్లె పండగ మనం దసరా తర్వాత చేసుకుంటాం. సంక్రాంతి టైంలో పల్లె సంబరాలు చేయాలి, పనులన్నీ పూర్తి చేసి ప్రజలకు అందుబాటులో తీసుకుంటాం. సో సంక్రాంతి కల్లా.
సంక్రాంతి నాటికి,
ఇందులో భాగంగా ఇందాక మీకు చెప్పిన సీసీ రోడ్లే కాకుండా ఆల్మోస్ట్ 22,500 గోకులాలు కూడా, మినీ గోకులాలు అంటే రైతు దగ్గర ఉన్నటువంటి పశువులకు అనుగుణంగా 2 ఉంటే 2కు సంబంధించి, 4 ఉంటే 4, 6 ఉంటే 6, ఆ విధంగా.
మినీ గోకులాలు,
సో అవి కూడా మనం డిసెంబర్ 15th లోపు కంప్లీట్ చేయాలనేసి ఒక ప్రణాళికాబద్ధంగా వెళ్తున్నాము. సో దీని ద్వారా మనకు ఒక విధంగా ఏంటి అంటే రైతులకి కొంత తోడ్పాటు ఉంటుంది. వాళ్ళకి ఎంత అగ్రికల్చర్ మీదే కాకుండా పాడి పశువుల మీద కూడా కొంత ఆదాయం రావడం, వాళ్ళ జీవనోపాధులు పెరగడం. అదొకటే కాకుండా ఈ రెండు జరిగినప్పుడు ఏమవుతుంది అంటే మనకు ఎంజీఎన్ఆర్జీఎస్ మీద కూడా వాళ్ళ డిపెండెన్స్ తగ్గుతుంది. మాకు ఇదొక్కటే ఆధారం అన్నట్టుగా కాకుండా మల్టిపుల్ ఆప్షన్స్ అనేవి వాళ్ళకే అందుబాటులోకి వస్తాయి. కాబట్టి ఏదో ఒకటి వాళ్ళకి అనుగుణంగా వాళ్ళు చూస్ చేసుకునేటువంటి ఒక శక్తి వాళ్ళకి వస్తుంది. సో అది చాలా ముఖ్యం. ఆ దిశగా జరుగుతుంది. నాకు తెలిసి మీ అందరి సహాయ సహకారాలతో మా వాళ్ళు చాలా బాగా చేస్తూ ఉన్నారు. సో మీ దృష్టికి కూడా ఎక్కడైనా సమస్యలు ఉన్నాయి అంటే చెప్తా. ఇప్పుడు ఎలాగో planning process is going on. Next ఆర్థిక సంవత్సరంలో మనం ఒక్కొక్క పంచాయతీలో ఏ పనులు చేయాలన్న దానికి ఫైనల్ గ్రామ సభ జరగాల్సి ఉంది ఆల్మోస్ట్ అన్ని గ్రామ పంచాయతీల్లో. సో అందులో భాగంగా ఒకవేళ మీ దృష్టికి కూడా ఏమైనా పనులు వస్తే
సార్, రోడ్డుకి ఇరువైపులా చెట్లు వేస్తున్నారు సార్. సంరక్షణ బాధ్యత ఎవరు తీసుకుంటారు? ఎవరు తీసుకోవటం?
సో అది కూడా మేము ఆల్రెడీ ప్లాన్ చేస్తున్నాము. So we'll entrust that to particular person. ఎలాగో మనకు హార్టికల్చర్ ఏవైనా ఇండివిజువల్ కానీ కమ్యూనిటీ కానీ ప్లాంటేషన్ చేసినప్పుడు 3 years watch and ward and maintenance is part of the MGNREGS. So అది జాగ్రత్తగా పని జరిగేటట్టు, తద్వారా నాటిన మొక్కలన్నీ బతికి చెట్లయ్యి ప్రజలకు ఫలాలు ఇచ్చే విధంగా తప్పకుండా యాక్షన్.
దీపం జ్యోతి పరబ్రహ్మ.
దీపం సర్వతమోపహం.
సకల దేవతలకు ప్రీతిపాత్రమైన మాసం కార్తీక మాసం. చరాచర జగత్తుకు మూలమైన శక్తి దీపం రూపంలో అభయమిచ్చే మాసం కార్తీక మాసం. మహిళా మణులందరూ మాంగళ్య భాగ్యంతో, సత్సంతానంతో, శాంతి సౌభాగ్యాలతో విరసిల్లాలని కోరుకుంటూ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని ఇరు కళలమ్మ పాదాల చెంత ఈ నెల 15వ తేదీ శుక్రవారం సాయంత్రం 5 గంటల నుంచి గణేష్ ఘాటులో జరిగే మహిళల శోభాయాత్ర మహా కార్తీక దీపోత్సవానికి అందరినీ ఆహ్వానిస్తున్నాము. కాశీ, హరిద్వార్, ప్రయాగ క్షేత్రాలలో గంగమ్మ తల్లికి హారతులిచ్చే పండితుల వేద మంత్రాల మధ్య గంగమ్మ తల్లికి కార్తీక దీప మహాహారతిని తిలకించి తరించాలని, కార్తీక మాసం పూజల ఫలితం ప్రతి కుటుంబంలో సకల శుభాలు కలిగించాలని కోరుకుంటున్నాను. ఇట్లు సేవాభిలాషి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే మరియు సింహపురి కార్తీక దీపోత్సవ సమితి.